Suma madam చూడండి మేడం, మళ్ళీ అందరు కవర్ చేయ, మళ్ళీ వెనక్కి రా, మళ్ళీ వస్తుంది అందరికి వెనక్కి రా విజయన్న.
మణిదీప్ గారు అలాగే డాక్టర్ స్పందన గారు ఇద్దరు ఈనాటి ముఖ్య అతిథులు. మోస్ట్ అవైటింగ్ మూమెంట్ మన meenakshi chaudary గారిని అలాగే suma kanakalaa గారిని ఆహ్వానిస్తున్నారు. So hearty welcome to both of you. అత్యంత ప్రజాదరణ పొంది అచ్చ తెలుగులో అచ్చు తప్పు లేకుండా మనందరినీ ఎప్పుడు అలరించే మా సుమ గారు ఒక పక్క, అలాగే అత్యద్భుతమైన సినిమాలతో మన ముందుకు దూసుకుపోతూ మనందరి మనసులు గెలుచుకున్న meenakshi chaudary గారు మరొక పక్క. సో ఇద్దరు అతిథుల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అండ్ ఇద్దరు గెస్ట్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఆ ఫోటోగ్రాఫ్
ఒక్కసారి గట్టిగా.
అదే నెల్లూరులో అరిస్తే అట్లీస్ట్ హైదరాబాద్ వరకు వినపడాలి. ఏది మరొకసారి ట్రై చేద్దాం. కమాన్.
యా, స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాం ప్లీజ్.
meenakshi chaudary గారిని అలాగే suma kanakalaa గారిని అలాంగ్ విత్ మా మణిదీప్ గారు, డాక్టర్ స్పందన గారిని కూడా ఈ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మణిదీప్ గారు, hearty hearty congratulations for the third branch of Varahi Silks in Nellore.
ఒక్కసారి గట్టిగా హాయ్ చెప్పేద్దామా? Yeah, done finally.
Okay, so ఒక్కసారి, సో ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు గార్జియస్ లేడీస్ ఈ స్టేజ్ మీద ఉన్నారు.
Suman, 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 ఎక్కువ మాట్లాడద్దు, పక్కన సుమక్కుంది, కొట్టేస్తుంది. మైక్ ఇచ్చేస్తున్నాను నేను, నాకు సంబంధం లేదు.
అంతేనా? నేను అదే చెప్తున్నా, అత్యంత ప్రజాదరణ పొంది అచ్చ తెలుగులో అచ్చు తప్పు లేకుండా మనందరినీ ఎప్పుడు అలరించే సుమ గారిని చూడడం చాలా సంతోషంగా ఉంది. Welcome to Nellore సుమక్క, హార్టీ హార్టీ welcome. ముందు సుమ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఓటు చేయండి.
Thank you so much మీ ఇద్దరికి. నెల్లూరు ఎలా ఉన్నారు?
సూపర్ ఉన్నారు అసలు, ఒక్కొక్కళ్ళు గ్లామర్ కొట్టేస్తూ ఉన్నారు. పాపా పాప, ఎక్కడైనా సరే ఫుడ్ విషయంలో మనం ఏమైనా వంక పెట్టొచ్చు, కానీ నెల్లూరులో ఫుడ్ విషయంలో వంక పెట్టలేము అనడం అతిశయోక్తి కాదు. అంత అద్భుతంగా మీరు బోలెడంత ప్రేమతో మా అందరికీ ఫుడ్ పెడుతూ ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి మా స్టార్ మహిళలకి అలాగే స్టార్ పురుషులందరికీ స్వాగతం. వారాహి ఓపెన్ అయిపోతుంది. ఇదిగోండి మణిదీప్ గారు పక్కనే ఉన్నారు. The most dynamic, energetic, smart, ఇంకేమేం పేర్లు ఉన్నాయో అన్ని పెట్టేసుకోవచ్చు. ఈయన మెల్లిగా సినిమాల్లో కూడా వచ్చేస్తారేమో అన్న డౌట్. అలాగే వాళ్ళ ఆవిడ స్పందన గారు, ఆవిడ సహాయ సహకారాలతో మణిదీప్ గారు ఒక బ్రాంచ్ తర్వాత ఇంకొక బ్రాంచ్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు వారాహి సిల్క్స్ మీకు నెల్లూరులో కూడా వచ్చేసింది. అండ్ మీకు కావాల్సినటువంటి క్వాలిటీ అండ్ రకరకాలైనటువంటి వెరైటీలకి చిరునామా, సంప్రదాయానికి సౌందర్యానికి వారధి మన వారాహి సిల్క్స్. నేను గత సంవత్సరం నుంచి చెప్తూనే ఉన్నాను, నిద్రలో లేపి అడిగినా కూడా చెప్పేస్తాను నేను. సో మీ అందరికీ కూడా ఆడవాళ్ళకి షాపింగ్ చాలా బాగా జరగాలని, మగవాళ్ళ జేబులు ఖాళీ అవ్వాలని, వదిలే ఎంత అయితే అంత ఓకేనా? హలో హలో అన్నయ్య బాయ్. ఇక్కడికి వచ్చేసినటువంటి మా అంకుల్స్ అందరికీ, అంకుల్స్ ఒకసారి చేయొద్దండి. ఇంతమంది అంకుల్స్ ఉన్నారా? ఎత్తేస్తున్నారు అసలు. ఇంతమంది అన్నయ్యలకి, బావలకి, మామయ్యలకి, తాతలకి అందరికీ వెరీ వెరీ హార్టీ welcome చెప్తూ ఉన్నాను. ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్తూ I'm handing over to Suman.
So thank you సుమక్క. సుమక్క వచ్చాక ఇక ఫ్లోకి మనం మధ్యలో అడ్డుకట్ట వేసే అవకాశం ఉండదు. పక్క నుంచి meenakshi గారు అంటున్నారు your job is gone అని. Suma
Meenakshi గారు ఆవిడ కూడా వారాహి సిల్క్స్ తో అసోసియేట్ అయి ఉన్నారు as a brand ambassador. And నాకు తెలిసి ఇంకా వారాహి సిల్క్స్ ఓపెనింగ్ ఎక్కడ ఉంది అనేది మణిదీప్ గారి కన్నా ముందు ఆవిడకే తెలిసిపోతూ ఉంటుంది. నెక్స్ట్ మనం విజయవాడలో పెట్టేద్దామా ఇట్లా ఆవిడ ఆలోచిస్తున్నారు ఈ మధ్య కాలంలో. సో meenakshi గారు ఏమంటారు ఒకసారి విందాం.
అండ్ మీరు చేసిన యాడ్ అయితే అద్దరిపోయింది. ఏం జరుగుతుంది నెల్లూరులో, ఏం జరగబోతుంది అనుకుంటూ ఒక్కసారిగా ఇందాక కొద్దిగా మాట్లాడుకున్నాం. మీరేమనుకోకపోతే పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూసాము. ఆ చీరలు ఎన్ని చీరలు అని చెప్పినప్పుడు అద్భుతంగా అనిపించింది. మిలియన్స్ ఆఫ్ వ్యూస్ తో దూసుకుపోతుంది. అలాగే మా స్పందన గారు చేసిన తీపి ప్రతిజ్ఞ ఏదైతే ఉందో ఆడవాళ్ళకి మేము అస్సలు ఎక్కడ రాజీ పడకుండా అందిస్తున్నాము అని. Thank you. So మా meenakshi chaudary గారు మాట్లాడాలా? ఎండ లేదు వాన లేదు, ఒకవేళ వరద వచ్చినా లెక్క చేసేవాళ్ళం కాదు. meenakshi గారి కోసం అలా నిలబడిపోయి ఉండేవాళ్ళం. సో మీరు ఎప్పుడెప్పుడు క్యూట్ క్యూట్ గా మాట్లాడతారని ఎదురు చూస్తున్నాము. ఓటు అండి.
meenakshi గారు మాట్లాడే ముందు ఆవిడ డెడికేషన్ కి నేను ఒక మాట చెప్పాలి. ఈ రోజు నెల్లూరులో వారాహి సిల్క్స్ జరుగుతున్నటువంటి ఈ ఓపెనింగ్ కోసం ఆవిడ కాకినాడ నుంచి 9 గంటలు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చారు. గట్టిగా ఒకసారి మీరు చప్పట్లతో ఆవిడకి అభినందనలు తెలియచెప్పాలి. అవునులే ఓపెనింగ్ కదా వాళ్ళకి పర్లేదు మంచిదే రెమ్యూనరేషన్లు వస్తాయి అనుకోవచ్చు, కానీ అయినా సరే there is a lot of hard work and dedication that she puts into. So thank you so much Meenakshi.
Thank you, thank you. Nellore ఎలా ఉన్నారు? ఇది మీకోసం, మీ ప్రేమ నాకు ఎంత ఎంకరేజ్ చేసింది. I was like, I will come overnight drive చేసి ఇక్కడికి వచ్చాను. సో చాలా చాలా హ్యాపీ. మీ అందరి ఫేసెస్ చూసి నాకు I'm so So happy. And మళ్ళీ కూడా మాట్లాడతాను నేను లోపలికి వెళ్ళి తర్వాత. కానీ thank you so much. Nellore one of my favourite cities. ఇక్కడ ఫుడ్ బాగుంది, ఇక్కడ మీరు అందరూ చాలా బాగుంది. సో ఎంత ప్రేమ చూపించడానికి thank you so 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 much. Thank you, thank you.
ఏం చేద్దాం ప్రేమ? అందరిని ఇటు పక్కన నిలబెడితే దేవుడు పడతాడు కదా. అందరూ ఇటు నిలబెడితే బాగుండదు కదా.
Sir
అన్న ఒక్క నిమిషం ఇటు జరుపుతానా? అన్న ఒక్క నిమిషం ఇటు జరుపుతా, ఒక్క నిమిషం ఇటు జరుపుతానా?
sir.
దో ఏడే ఉన్నా, ఆపోజిట్లో ఉన్నా.
మేడం ఒకసారి చూడండి మేడం, suma madam.
Okay, one this camera please.
Madam మీ పేరు అందరూ పాపులర్ మేడం, అంతేనా?
వెనక్కి వస్తే అందరూ వస్తారు ఇప్పుడు గ్రూప్ ఫోటో.
Sir sir, आप थोड़ा अंदर लीजिए ना, थोड़ा अंदर लीजिए।
వెనక్కి రా వెనక వెనక అందరూ వస్తారు. ఒక స్టెప్ వెనక అందరూ వస్తారు. వాళ్ళు మొత్తం రావాలి కదా. వెనక తమ్ముడు అందరూ వస్తారు, వాళ్ళందరూ రావాలి కదా, వాళ్ళ ఫ్యామిలీ ఫోటో రావాలి కదా. వెనక అంతవరకు క్లోజ్అప్ తీసుకుంటే అందరూ రావాలి కదా. Suma మేడం ఇటు చూడండి మేడం. మళ్ళీ అందరూ కవర్ చేయ మళ్ళీ వెనక్కి రా, మళ్ళీ వస్తుంది అందరికి. వెనక్కి రా విజయన్న మేడం, వచ్చాను మేడం. ఒక సెకండ్ మేడం.
Sir, okay okay, one little bit, little bit. Madam ఒకసారి ఇటు. Okay, everyone one photo here, this camera. You take, okay, you are important. <laughs>
బంగారం అంటే చాలా ఇష్టం. ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం. వాళ్ళ బంగారం కోసం ఏమైనా చేస్తారు. వారాహి సిల్క్స్ లో తప్పకుండా షాపింగ్ చేయండి. You won't be disappointed. So many like the variety ఉంది. అండ్ meenakshi గారు కూడా దీంట్లో అసోసియేట్ గా ఉన్నారు. Brand ambassador for Varahi. Very very happy. Saris నేను వారాహి సిల్క్స్ లాస్ట్ 1 ఇయర్ నుంచి నేను అసోసియేటెడ్ గా ఉన్నాను. మీరు చూస్తూ ఉంటారు, వారాహి సిల్క్స్ లో వచ్చినటువంటి చాలా రకరకాల ఐటమ్స్. మా మణిదీప్ గారు ఏదైనా సరే డిఫరెంట్ గా చేయాలి, దానికోసం తీసుకొస్తూ ఉంటారు. బ్రహ్మానందం గారు నేను చేసింది అలాంటి ఒక
మీరు ఆ డైలాగ్ మళ్ళీ రిపీట్ చేయాలి. మా ఫేమస్ గా ఇప్పుడు ఒక డైలాగ్ చేశారు రీసెంట్ గా, మళ్ళీ అది suma గారు రిపీట్ చేయాలి.
వారాహి పట్టు చీరలు, అలాగే నెల్లూరులో ఏం జరుగుతుంది?
నెల్లూరులో ఏం జరుగుతుంది?
నెల్లూరులో ఏం జరుగుతుంది అంటే నెల్లూరులో వారాహి సిల్క్స్ ఓపెనింగ్ జరుగుతుంది. అదే ఈ రోజు జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చాము. అక్కడ రకరకాలైనటువంటి పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ సారీస్ ఉన్నాయి, వెడ్డింగ్ సారీస్ ఉన్నాయి, కాక్టైల్ సారీస్ ఉన్నాయి. మీకు ఎలాంటి సారీస్ కావాలన్నా అలాంటివి ఉన్నాయి. ఆల్సో మీరు చూస్తున్నారు, నేను కానీ స్పందన గారు కానీ meenakshi గారు కానీ కట్టుకున్నటువంటి చీరలు అన్ని వారాహి సిల్క్స్ సారీసే. అండ్ నాకు తెలిసి ఏదైనా సారీస్ పరంగా కూడా ఏమైనా రికార్డు నేను దాన్ని లెక్క పెట్టలేదు, కానీ నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 6000 చీరలు కట్టుంటాను. స్టార్ మహిళ అనేటువంటి ఒక షోలోనే 5000 చీరలు కట్టాము. ఆ తర్వాత మిగిలిన షోస్ అన్ని కలిపి ఇంకొక 1000 చీరలు అయ్యి ఉంటాయి. అలాంటిది ఇప్పుడు వారాహితో కూడా అసోసియేట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. Once again hearty congratulations. And ఇప్పుడు meenakshi గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. Thank you first of all. చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఇది నా third store opening with him and I'm so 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 happy. First 2 years ago it started, ఇప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ నెల్లూరులో. And like you said, 27th next store opening, fourth store opening వారాహికి in fact. So congratulations Manideep గారు అండ్ స్పందన గారు. మీరు ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారు అండ్ ఇక్కడ అన్ని సారీస్ ఎంత అందంగా ఉన్నాయి. అండ్ I think I personally, నాకు సారీస్ చాలా ఇష్టం. అండ్ ఫర్ మీ ఆల్సో అది ఈ రోజు కూడా నేను ఒక వారాహి సారీకి I come. So చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా చైన్స్ ఓపెన్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈ బ్రాండ్ క్వాలిటీ, క్వాంటిటీ, అది ఒక నేమ్ మీరు మెయింటైన్ చేస్తున్నారు. It's such an amazing thing and I think Varahi is something that's going to be amazing. మన తెలుగు వాళ్ళకి I think it's going to be an important name. పండుగ అయినా, పెళ్ళైనా, అంటే whatever the occasion may be, I think Varahi is ఒక one stop destination. So డెఫినెట్గా ఈరోజు ఇప్పుడు I think offers కూడా స్టార్ట్ ఉన్నాయి. 22 క్యారెట్ గోల్డ్ ప్రతి I think shopping purchase ఇంకా బాగుంటుంది. సో ప్లీజ్ రండి అండ్ ఇక్కడ మీరు కూడా చూసి you will understand ప్రతి. అండ్ I wish that ప్రతి ఒక్క లేడీ ఇక్కడ వచ్చి tries on Become more confident and more beautiful అని I hope and I keep fingers crossed. Very very happy ఈరోజు నెల్లూరుకి to be a part of this opening and congratulations again. Yes, without Balayya sir, కానీ with Suma ma'am.
లేదు, అంటే బాలకృష్ణ గారు ఈ రోజు రాలేకపోయారు, but we are all there with Balakrishna గారు.
And
సో జై Balayya.
yes, Jai Balayya.
Manideep గారు మాట్లాడారు.